రాజశేఖర రెడ్డి గారు నేను ఎట్లా చెప్పినట్టు ఆయన అప్పుడు చనిపోయినారు కాబట్టి ఆ మహనీయుడు చచ్చి స్వర్గంలో ఉన్నాడు, కానీ మంచి పథకం పెట్టిండు ఆరోగ్యశ్రీ అనేది. దీన్ని కొనసాగిస్తాం, దీన్ని ఇంకా పెంచి డబ్బులు పెంచి దీన్ని మంచి పద్ధతిలో కొనసాగిస్తామని చెప్పిన తప్ప మేము అటు చెరిపేస్తామని చెప్పలేదు. దీన్ని తీసేస్తాం, క్యాన్సిల్ చేస్తాం, ఇది మాస్కింగ్ కాదని చెప్పి దాన్ని లేబుల్ అంటించి ఆ పిచ్చి ప్రయత్నాలు ఆ చిలి ప్రయత్నాలు మేము చేయలేదు. అది కంటిన్యూ చేసినాం, ఫీజు రియంబర్స్మెంట్ కంటిన్యూ చేసినాం, చక్కటి ఫలితాలు కూడా వచ్చినాయి, ప్రజలకు మేలు జరిగింది.
ఆశ్చర్యం వేస్తుంది అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి చూస్తే ఎప్పుడు నవ్వుతా ఉంటాడు. ఆ నవ్వులు ఎందుకు అది మీరందరూ ఆలోచించాలి అధ్యక్ష.
నవ్వడం ఒక యోగం అంట మా ప్రతాపరెడ్డి చెప్తున్నాడు. నవ్వడం ఒక యోగం, నవ్వలేకపోవడం ఒక రోగం, నవ్వించడం ఒక భోగం. ఇది నీకు లేకపోతే మేము ఏం చేయమండి?
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్.